My channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అద్భుతమైన రెసిపీ అండి. మన భోజనాల్లోకి నువ్వుల కారపొడి, నువ్వులతో కారం పొడి ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నూనె వేసి తినొచ్చు, నెయ్యి వేసి తినొచ్చు, ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది నొక్కండి, లైక్ కొట్టాలండి. వాటికి కావాల్సిన పదార్థాలు నువ్వులు తీసుకున్నానండి, ఇంకో నువ్వులు, అలాగే కొంచెం ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కొన్ని ధనియాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం దానిలో టేస్ట్ సరిపడా ఉప్పు. ఇప్పుడు కళాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద. కళాయి వేడైంది కదా, దీనిలో నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకుని మనం వేపుకుందామండి. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్, ఎందుకంటే ఎక్కువ మంట అయినా ఇవి మాడిపోతాయి తొందరగా. నువ్వులు బాగా వేపుకుందామండి, పోకుండా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేపుకోవాలి నువ్వులు. నువ్వులు వేపుకుంటేనే కారం పొడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. చిట చిట మన సౌండ్ వస్తున్నాయండి. ఇలా సౌండ్ వస్తే వేగిపోయినట్టే అయిపోయిందండి. స్టవ్ మీద తీసేద్దాం, వేసుకుందాం, చల్లారుతాయి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఆయిల్ ఒక టీ స్పూన్ అంతేనండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు కారపొడికి. ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే కొంచెం ఒక స్పూన్ అంత మినప్పప్పు వేసుకుందాం. ముందు పప్పులు వేయాలి. అలాగే దీనిలో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకుని వేసుకుందామండి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి వీటిని. ఇప్పుడు దీనిలో మనం ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా దీనిలో వేసుకుని వేపుకుందాం. ఇవి కూడా కొంచెం వేగే వరకు లైట్గా మాడిపోకుండా ఈ ప్రాసెస్ అంతా మాత్రం మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోవాలండి, చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కూడా ఇట్లా వేపుకున్నామండి.
ఇవి కూడా వేగిపోనియండి, మాడిపోవద్దు, మాడిపోకుండా వేపుకోవాలి. వేగిపోయి చూడండి మిర్చి కూడా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దామండి. ఏం చేశాను, ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మనం ఏం చేయాలో చూద్దామండి. చల్లారాలి. తీసుకున్నానండి మిక్సీ జార్ తీసుకున్నా, దీనిలో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎండుమిర్చి ఇవి మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఉల్లిపాయ రెక్కలు కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ అంత ఉప్పు, మనకి ఎంత అయితే సరిపోతుందో టేస్ట్కి సరిపడా అంత వేసుకోవచ్చండి. మూత పెట్టి మిక్సీ పడదాం. పోపు దినుసులు ఇవన్నీ నేను మిక్సీ పట్టానండి. చూడండి, ఇప్పుడు మనం దీనిలో నువ్వులు వేపి పెట్టుకున్నాను కదా, ఈ నువ్వులు కూడా వేసుకుందామండి. ఈ నువ్వులు కూడా దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. పొడి అనేది ఇట్లుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకుంటే. ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే, నూనె కూడా వేసుకోవచ్చండి, ఆయిల్ చాలా చాలా బాగుంటుందండి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటి, డెలివరీ అయిన లేడీస్కి ఏంటి, మన మామూలు కాల్షియం ఉంటుంది కనుక దీనిలో నువ్వుల్లో అందరూ తినొచ్చండి. కాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి, ఒళ్ళు నొప్పులు, మన హెల్త్కి కూడా మంచిది కారపొడి. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుందండి నువ్వుల కారపొడి అనేది, చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశల్లోకి, వడల్లోకి, దేనిలోకి అయినా వేసుకోవచ్చు. అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందండి ఈ కారం. ఈ విధంగా నేను చేసినట్టు మీరు కూడా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మన కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి.